నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైతులకు మేలు చేయాలనే ఆలోచనతో నీటి సంఘాలను సీఎం చంద్రబాబు పునరుద్ధరించారన్నారు అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి. ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి అధికారులు చర్యలు తీసుకోవాలి. అదనపు కలెక్టర్లు doctor P Sreeja, P Srinivas Reddy. Voter సవరణ జాబితా రెండు వేల ఇరవై ఐదుపై సంబంధిత అధికారులతో సమీక్షించిన ఎలక్టోరల్ రోల్ అబ్జర్వర్. మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి. అడ్వకేట్ బి రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో బీసీ రౌండ్ టేబుల్ సమావేశం. శ్రీవారి భక్తులకు శుభవార్త, దర్శనం గంట నుంచి మూడు గంటల్లోపే. allu arjun కి మరో బిగ్ షాక్, నోటీసులు జారీ. ఇక allu arjun వదిలేయండి, సీఎం రేవంత్ కీలక ఆదేశాలు. రైతులకు మేలు చేయాలనే ఆలోచనతో నీటి సంఘాలను సీఎం చంద్రబాబు పునరుద్ధరించారన్నారు అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి. ఇక అనపర్తి నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల సారథులను ఘనంగా సత్కరించారు అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి. ఇక ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో అనపర్తి నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల సారథులను ఘనంగా సత్కరించారు ఎమ్మెల్యే నల్లిమిల్లి. ఇక అనపర్తి నియోజకవర్గ కూటమి నాయకులు ఈ సమావేశంలో రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గతంలో చంద్రబాబు ఏర్పాటు చేసిన నీటి సంఘాలకు గడిచిన ఐదేళ్లుగా ఎన్నికలు లేక సారథులు లేక నిర్వీర్యమైపోయిన పరిస్థితుల్లో మరలా నీటి సంఘాలను పునరుద్ధరించాలి, తద్వారా రైతాంగానికి మేలు చేయాలనే ఆలోచనతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నీటి సంఘాలకు ఎన్నికలు జరిపించడం జరిగిందన్నారు.
డీసీ వైస్ చైర్మన్ కర్రి వెంకటరెడ్డి గారిని శాలువాతో సత్కరిస్తున్నారు. ఎమ్మెల్యే గారు శాలువాతో పూలమాలతో సత్కరిస్తున్నారు. అలాగే డీసీలు అయిన తర్వాత వరుసగా సంఘాలను పిలుస్తాం. వైస్ చైర్మన్
అందువల్ల తొందరగా వీక్. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఎన్నికల్లో, ఈ సాగునీటి సంఘాల ఎన్నికల్లో గతంలో ఎప్పుడూ లేనివి డీసీలు కూడా మనకు రావడం జరిగింది. అదేవిధంగా ప్రాజెక్ట్ కమిటీలో స్థానం కూడా రావడం జరిగింది. దీనికి అనేక మంది పక్క శాసనసభ్యులు కూడా మనకు సహకరించారు, ముఖ్యంగా మండపేట శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు. ఎందుకంటే సాగునీటి సంఘాలు ఏర్పడిన తర్వాత ఎప్పుడూ కూడా కుతుకులూరు వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎప్పుడు మనకు రాలా, ఎప్పుడు మండపేట నియోజకవర్గానికి మాత్రమే ఉండేది. అదేవిధంగా రెడ్డి బాబురావు గారు ఉన్న కాలంలో మూలాడి గారికి రెడ్డి బాబురావు గారికి ఉన్న సాన్నిహిత్యంతో ఎప్పుడూ డీసీ చైర్మన్ ఏ విధమైన వివాదం లేకుండా అనపర్తి మండపేట నియోజకవర్గాలు కలిసి బాబురావు గారికి ఇచ్చాయి. అటువంటి పరిస్థితుల్లో మరి ఈ సంవత్సరం జోగేశ్వరరావు గారు మనకు సంపూర్ణంగా సహకరించి మండపేట డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా పడాల వెంకట సుబ్బారెడ్డి గారు ఎన్నిక కావడానికి సంపూర్ణంగా సహకరించారు. వారి కుతుకులూరు వాటర్ యూజర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎంపిక కావడానికి, మరలా నెక్స్ట్ స్టెప్లో డీసీ ఎంపిక కావడానికి కూడా జోగేశ్వరరావు గారు చాలా సంపూర్ణంగా సహకరించారు. అలాగే మిగిలినవి మనకు పలమూరులో కానీ, రామవరంలో కానీ, కొమరపాలెంలో కానీ ఇవన్నీ మండపేటతో మనకి ఇంటర్లింక్డ్, ఎక్కడా ఏ విధమైన పొరపచ్చాలు లేకుండా సంపూర్ణమైన సహకారంతో, జోగేశ్వరరావు గారి సహకారంతో అన్నీ మనం సక్రమంగా చేసుకున్నాం. ఇక మరొకటి మనకి పెద్దాపురంతో కొంత ఇంటర్లింక్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రధానంగా కాకినాడ రూరల్, కాకినాడ టౌన్తో ఇందాక తోటకూర వెంకటేశ్వర గారు చెప్పారు. మరి చిన్నబాబు గారు డీసీ వైస్ చైర్మన్గా ఎంపిక అవడానికి నానాజీ గారు చాలా సంపూర్ణంగా సహకరించారు వారు ఇది అవ్వడం కోసం. అదేవిధంగా తోటకూర వెంకటేశ్వరరావు గారు వాటర్ యూజర్స్ అసోసియేషన్ అవ్వడంలో కూడా అటు కొండబాబు గారు, నానాజీ గారు ఇద్దరు కూడా సంపూర్ణంగా సహకరించారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బిక్కవోలుకు సంబంధించి ఇటు రాజప్ప గారు చాలా సంపూర్ణంగా సహకరించారు. మన చుట్టుపక్కల శాసనసభ్యులందరూ మనకు పెద్దపీట వేశారు ఈసారి. అందుకోసమే మనకు ఎక్కువ డీసీలు కానీ, డీసీ వైస్ చైర్మన్స్ కానీ, వాటర్ యూజర్స్ కానీ మనం ఎక్కువ సంఖ్యలో గణనీయంగా సాధించుకున్నాం. దానికి సహకరించిన సహచర శాసనసభ్యులకి, అదేవిధంగా మరి సుధాకర్ రెడ్డి గారు ప్రాజెక్టు వైస్ చైర్మన్గా ఎంపిక కావడానికి బుచ్చిబాబు గారు చాలా సహకరించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరి సహకారంతో అనపర్తి నియోజకవర్గానికి ప్రాజెక్ట్ కమిటీ వైస్ చైర్మన్ రావడం జరిగింది.
ఉన్నాను ఎస్ఎన్ఆర్ ఎస్ఎన్ఆర్లో ఎస్ఎన్ఆర్ అండి మీటింగ్లో ఉన్నాను.
అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
చివరికి వచ్చినాను, చివరికి చివరికి వచ్చినాను, చివరికి వచ్చినాను.
మరి ఒక్క రెండు విషయాలు మీ అందరికీ చెప్పాలి. ఇటీవల అంబేద్కర్ గారి వర్ధంతి జరిగిన సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంబేద్కర్ గారికి అవమానం జరిగిందనేది మీ అందరూ చూసుంటారు, అదంతా వాస్తవం. ఆ సందర్భంగా నేను దానికి అభ్యంతరం వ్యక్తం చేసినప్పుడు మాజీ శాసనసభ్యులు కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. దానికి కొన్ని విషయాలకి నేను మీడియా ముఖంగా చెప్పాను. కొన్ని విషయాలు మాత్రం మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం, వేదిక వస్తుంది, ఆ వేదికలో మాట్లాడదామని కొన్ని విషయాలు ఆ రోజు మాట్లాడకుండా ఉంచడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఇక్కడ అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కావటం లేదు, రామకృష్ణారెడ్డి సొంత రాజ్యాంగం అమలు చేస్తా ఉన్నారు, వైసీపీ కార్యకర్తల్ని సానుభూతి పరుల్ని వేధిస్తున్నారు, కేసులు పెడుతున్నారు, హింసిస్తున్నారు అని మాట్లాడారు ఆయన. అంటే ఆయన భాష వేరేగా ఉంది, నేను వేరే భాషలో చెప్తున్నాను. ఒక వ్యక్తిని ఎవరినో తీసుకొచ్చి రామవరంలో మా ఇంటి దగ్గర పెట్టి హింసించారు అని వారు మాట్లాడారు. సూర్యనారాయణ రెడ్డి గారికి నేను ఇచ్చే సలహా ఒకటే, ఎవరైనా ఆ విధంగా ఇబ్బంది పడి ఉంటే చట్ట ప్రకారంగా మీరు వారిని పోలీసుల దగ్గరికి తీసుకెళ్ళి కంప్లైంట్ ఇప్పించండి. ఎవరెవరు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరిపైన ఫిర్యాదు చేయించండి. అది లేదు. ఎందువలన అంటే ఇటీవల నాకు తెలిసిన సమాచారం, ఇక్కడ ప్రధానంగా మొన్నటి ఎన్నికల్లో ఓటమి చెందడానికి ఇద్దరు వ్యక్తులు ప్రధాన కారకులు అనేది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు. పాప ఇద్దరు ఎప్పుడు విడిపోరు, అది కూడా ఎవరో దంపతులే. దంపతులు ఇద్దరూ ప్రధాన కారకులు ఇక్కడ ఓటమికి. నువ్వా నేనా అని పోటీ పడితే భార్య ప్రథమ స్థానంలో ఉందనేది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న రిపోర్టు.
అందరికీ నమస్కారం. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే నీటి సంఘాలు ఏర్పాటు చేశారో, గత ఐదు సంవత్సరాలుగా నీటి సంఘాలకి ఎన్నికలు లేక, సారథులు లేక నిర్వీర్యమైపోయిన పరిస్థితుల్లో మరలా నీటి సంఘాలను పునరుద్ధరించాలి, తద్వారా రైతాంగానికి మేలు చేయాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అన్ని నీటి సంఘాలు ఏకగ్రీవం కావడమే కాకుండా డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ కానీ, అదేవిధంగా project committee, eastern delta project committee vice చైర్మన్గా అనపర్తి డీసీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు ఎంపిక కావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రైతాంగానికి మేలు చేయాలి, సాగునీటి వ్యవస్థ కానీ మురుగునీటి వ్యవస్థను కానీ బాగుపరచడం ద్వారా రైతాంగానికి మేలు చేయాలనే లక్ష్యంతో ఈ సాగునీటి సంఘాలను ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా రైతుల నిర్లక్ష్యానికి గురైన పరిస్థితుల్లో మరలా రైతాంగానికి మేలు చేసే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగానికి ప్రయోజనం చేకూర్చే అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో ప్రధానమైంది ధాన్యం కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించిందో రైతాంగం అందరూ ఇవాళ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సీఎంఆర్కి ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వం నుంచి నేరుగా రైతు అకౌంట్కి డబ్బులు పడటమే కాకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, గతంలో ఇక్కడ శాసనసభ్యుడు, అప్పటి శాసనసభ్యుడి తోడల్లుడు తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా రైతుల దగ్గర బస్తాకు ఒక్కంటికి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు తక్కువగా ఉన్న పరిస్థితులు ఆనాడు రైతాంగం చూశారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కన్నా డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయలు అధికంగా రైస్ మిల్లర్లు కొన్న పరిస్థితిని కూడా చూశారు. అందువల్లనే ఇవాళ అక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి కానీ రైతు వ్యతిరేక విధానాలకు మేము నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామంటే స్పందన శూన్యమైంది. అందుకోసమే సాగునీటి సంఘాల్లో ఎన్నికల్లో వెనకడుగు వేశారు. తోక ముడిచి ఇవాళ వేరు వేరే మాటలు చెప్తా ఉన్నారు. ఈ రైతుల ప్రయోజనం ముఖ్యంగా ఇవాళ సాగునీటి సంఘాలు ఏర్పడి భవిష్యత్తులో గోదావరి డెల్టాని ఆధునీకరించడం ద్వారా గోదావరి డెల్టాలో ఉన్న పది లక్షల యాభై వేల ఎకరాల ఆయకట్టుకి మేలు చేకూరే దిశగా ఇవాళ ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. దానిలో భాగస్వాములయ్యి రైతులకు మేలు చేయడం కోసం ఇవాళ సాగునీటి సంఘాల సారథులుగా ఎంపికైన వారందరూ ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కూడా నీటి సంఘాల సారథులుగా ఎవరైతే ఎంపికయ్యారో వారందరూ సీనియర్ నాయకులు, చిత్తశుద్ధి ఉన్న నాయకులు, పనిచేసే ఆలోచన ఉన్న నాయకులు. వారందరి సారథ్యంలో అనపర్తి నియోజకవర్గం.
జిల్లాలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలని electoral roll observer B Balamayadevi అన్నారు. సోమవారం కలెక్టరేట్లో ఓటర్ సవరణ జాబితా రెండు వేల ఇరవై ఐదుపై electoral roll observer B Balamayadevi అదనపు కలెక్టర్లు డాక్టర్ పి శ్రీజ, పి శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఓటర్ సవరణ జాబితా రెండు వేల ఇరవై ఐదుపై జిల్లాలో చేపడుతున్న చర్యలను అదనపు కలెక్టర్లు అధికారులు వివరించారు. ఇక electoral roll observer B Balamayadevi మాట్లాడుతూ ఓటర్ జాబితాలో నూతనంగా నమోదవుతున్న వారి వివరాలను వారి వివరాలను ర్యాండమ్ గా చెక్ చేయాలని సూచించారు. ఓటర్ జాబితాకు సంబంధించి వచ్చిన ప్రతి అభ్యంతరం, క్లెయిమ్ను పూర్తి స్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని అధికారులకు సూచించారు. అదనపు కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో డ్రాఫ్ట్ ఓటర్ జాబితా సందర్భంగా ఫారం ఆరు, సిక్స్ ఏ, సెవెన్ ఎయిట్ దరఖాస్తులు ఇరవై ఒక వేల రెండు వందల డెబ్బై నాలుగు రాగా ఇప్పటి వరకు పద్దెనిమిది వేల నూట తొంభై రెండు దరఖాస్తులు పరిష్కరించామని, ఇక రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు దరఖాస్తులు తిరస్కరించగా నూట ఐదు పెండింగ్లో ఉన్నాయని, ఇక నవంబర్ నెలలో నిర్వహించిన స్పెషల్ క్యాంపెయిన్ రోజుల్లో జిల్లాలో మొత్తం ఒక వెయ్యి నూట ఎనభై ఒక దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు అడ్వకేట్ బి రమేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో బీసీ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇక బీసీ శేరిలింగంపల్లి రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ఐక్య వేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ మరియు బీసీ ఫెడరేషన్ అధ్యక్షులు ఆర్కే సాయన్న ముదిరాజ్, బీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేష్ ముదిరాజ్లు హాజరై తమ తమ అభిప్రాయాలను తెలియజేశారు. రౌండ్ టేబుల్ సమావేశాన్ని ప్రారంభిస్తూ సభాధ్యక్షులు అడ్వకేట్ రమేష్ యాదవ్ క్లుప్తంగా ఎజెండా గురించి తెలియజేశారు. ముఖ్యంగా బీసీలకు సామాజిక న్యాయం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కమిటీల నిర్మాణం, శేరిలింగంపల్లి నియోజకవర్గం అన్ని డివిజన్ల ఏర్పాటు గురించి, విద్య, వైద్యం మరియు పేదలకు సామాజిక న్యాయం అన్ని విధాల సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి లభించాలని ఎజెండా గురించి తెలియజేశారు. మీ మీ అభిప్రాయాలు తెలియజేస్తూ అధికారమే అంతిమ లక్ష్యంగా పోరాటం, ఉద్యమాలు చేయటమే ధర్మంగా బీసీలందరూ ముందుకు రావాలని కోరటం జరిగింది. ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి అధికారులు చర్యలు తీసుకోవాలని అదనపు కలెక్టర్లు డాక్టర్ పి శ్రీజ, పి శ్రీనివాస్ రెడ్డిలు సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమం సందర్భంగా కలెక్టరేట్ సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్లు ప్రజల దరఖాస్తులు స్వీకరించారు. రఘునాథపాలెం మండలం బూర్దంపాడు గ్రామానికి చెందిన కె శిల్ప ప్రజాపాలన కార్యక్రమం నందు దరఖాస్తు number two zero two four three eight by four double nine ద్వారా ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేశారని, గ్రామంలో జరిగే సర్వేలో తన పేరు రాలేదని, ఆన్లైన్లో పేరు వచ్చే విధంగా చేయాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా ఈఈ హౌసింగ్ కు రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రజావాణి అనంతరం తెలంగాణ గెస్టెడ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ సందర్భంగా అదనపు కలెక్టర్లు ఉద్యోగులతో కలిసి కేక్ కట్ చేశారు.
మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని ఆర్జీకే కాలనీలో Medchal market committee director Eega Shwetaraju ఆధ్వర్యంలో గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ యువత ఎటువంటి దురలవాట్లకు బానిస కాకుండా సన్మార్గంలో నడిచి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. మాదక ద్రవ్యాలు జీవితాలను నాశనం చేస్తాయని, వాటిని దరిచేరనీయవద్దని, ఒక్కసారి డ్రగ్స్ కు బానిసైతే చావే శరణ్యమన్నారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మాదక ద్రవ్యాలపై ఉక్కు పాదం మోపుతున్న తరుణంలో ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్నారు. ఎవరైనా డ్రగ్స్, గంజాయి సరఫరా చేసినా, అమ్మినా, వినియోగించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని, వారికి ఐదు వేల రూపాయల పరిహారం కూడా అందజేస్తామని తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో Keesara police station S I Laxman, municipal అధ్యక్షులు ముప్పు రామారావు, కీసర మండల అధ్యక్షులు కొల్లా కృష్ణ యాదవ్, యాదగిరి గౌడ్, శ్రవణ్ రెడ్డి, సోమేష్, ప్రజలు పాల్గొన్నారు.
దాన్ని వినియోగించడం అంటే కన్జంప్షన్. ఈ మూడు ఏది చేసినా.
మా మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్ కావాలన్న ఉద్దేశంతోనే నేను ఆ పదవి ఇప్పించాను. మా రామన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, యాదగిరి గారికి, మిగతా అందరు సోదరులు కూడా, ఈ దమ్మాయి కూడా మున్సిపాలిటీ తరఫున యువ కిషోర్లు, మాజీ అధ్యక్షుడు, ప్రాంత ఇప్పుడు ఉన్నట్టు ప్రజెంట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మా సీన్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు. ప్రతి దగ్గర కూడా మన పిల్లలు ఎవరైతే ఉన్నారో మన పిల్లలు వీళ్ళంతా ఈ తల్లిదండ్రులకు మనం రుణపడి ఉన్నాం. ఈ భూమి మీద పుట్టినందుకు అందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రతి పిల్లగాడు కూడా ఆలోచన చేయాలి. తల్లి తొమ్మిది మాసాలు కడుపులో మోసి ఇరవై సంవత్సరాలు మనలను పెంచి పోషిస్తూ ఉంది. నానా కష్టం చేస్తూ ఉంటుంది. అంటే వ్యవసాయం చేయొచ్చు, కూలి పని చేయొచ్చు, ఇంట్లో పని చేయొచ్చు, ఏ రకంగా పని చేస్తూ ఉన్నారు. చేసి ఆ పిల్లగాన్ని పెంచుతున్నారు. కానీ పిల్లగాడు కోసము నేను ఒకటే కోరుతా ఉన్నా, ఆ పిల్లగాడు ఏం చేస్తున్నో చూడాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డబ్బుకు ఆశపడి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఎక్కడ ఇది మన ప్రాంతంలో తయారయ్యే గుటుక, గంజాయి, ఇంకా మిగతా అవన్నీ పేర్లు నాకు రావు, కూరాని ఇంకేదో ఏదో ఐదారు వస్తువులు ఉన్నాయి. అవన్నీ కూడా పిల్లలకు అలవాటు చేసి ఎవరెవరైతే ధనికులు ఉన్నారో ధనికులు చేసేటువంటి పని అది. ఈ ప్రాంతంలో ఆ మర్మ ఏదైతే డ్రగ్స్ ఉందో దాన్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత మనకుంది. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న యువకులందరినీ మనం చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. నేను అదే విధంగా చెప్తా ఉన్నా, ఈ ప్రజాప్రతినిధులకు పార్టీలకు అతీతంగా, అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పెట్టొచ్చు, బీజేపీ వాళ్ళు పెట్టొచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు పెట్టొచ్చు, మిగతా అన్ని పార్టీలను కూడా నేను కోరుతా ఉన్న ప్రజాప్రతినిధులను ఎక్కడికక్కడ దీన్ని తరిమి కొట్టాలంటే మనమంతా కూడా ఒక సైనికులం కావాలి. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న యువకులందరినీ మనం చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. నేను అదే విధంగా చెప్తా ఉన్నా, ఈ ప్రజాప్రతినిధులకు పార్టీలకు అతీతంగా, అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పెట్టొచ్చు, బీజేపీ వాళ్ళు పెట్టొచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు పెట్టొచ్చు, మిగతా అన్ని పార్టీలను కూడా నేను కోరుతా ఉన్న ప్రజాప్రతినిధులను ఎక్కడికక్కడ దీన్ని తరిమి కొట్టాలంటే మనమంతా కూడా ఒక సైనికులం కావాలి. ఇంటింట్లో సైనికులు వెళ్ళాలి. వెళ్ళి ఎక్కడైతే అమ్ముతలేరు ఇదే ప్రాంతంలో అమ్ముతూ ఉంటారు. అమ్మే వాళ్ళను ఖచ్చితంగా పట్టుకొని ఇప్పటిదాకా చెప్పినట్టు డ్రగ్స్ అమ్మే వాళ్ళకు ఎవరన్నా దొరికితే బెయిల్ లేదు, వాళ్ళను మరి జైల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అమ్మే మిత్రులు కూడా ఆలోచన చేయండి. మీకు కూడా పిల్లలు ఉన్నారు, మీరు కూడా ఒక తల్లిదండ్రికి పుట్టిన పిల్లలే. మరి మీరు ఇంకొక పిల్లగానికి అలవాటు.
ముప్పై తొమ్మిదో డివిజన్ శివాలయం బజార్ నందు కంచర్ల కిషోర్ షాప్ నందు ప్లాస్టిక్ రైడింగ్ చేయగా యాభై కిలోల నిషేధించబడిన నూట ఇరవై ప్లస్ మైక్రాన్స్ లోపున్న సింగిల్ యూజ్ ప్లాస్టిక్ దొరకటం జరిగింది. ఆ యజమానికి పదివేల రూపాయల పెనాల్టీ విధించడం కూడా జరిగింది. ఇంకా ఎవరి దుకాణంలో అయినా ఇలాంటి నిషేధించబడిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉన్న ఎడల జరిమానా విధించబడునని తెలియజేశారు. ఇక ఈ రైడింగ్ నందు supervisor Sambaiah, sanitary inspector Mallaiah, Bangari Phanikumar, Durgaprasad, Ramesh, Rambabu, జవాన్లు, డిఆర్ఎఫ్ టీం పాల్గొనడం జరిగింది. allu arjun వివాదంపై సీఎం రేవంత్ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు allu arjun పై ఏకధాటిగా దాడి చేస్తున్న నేపథ్యంలో రేవంత్ యూటర్న్ తీసుకున్నట్లు సమాచారం. ఈ మేరకు ఇంతటితో బన్నీని వదిలేయాలని, అడ్డగోలు మాటలు, విమర్శల వల్ల పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందని భావించి వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డితో మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఒకే లైన్ మాట్లాడాలని ఆదేశాలు ఇప్పించినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. allu arjun విషయాన్ని వదిలేసి ప్రతిపక్షాలపై అటాక్ చేయాలని సీఎం రేవంత్ సూచించినట్లు తెలుస్తుంది. ఈ మేరకు గాంధీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అందరూ బాగుండాలని కాంగ్రెస్ కోరుకుంటుందని చెప్పారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి వాస్తవాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారన్నారు. సినీ పరిశ్రమపై అవగాహన లేని వ్యక్తికి చైర్మన్ పదవి ఇస్తే సమస్యలు పరిష్కారం కావని తెలుసు. అందుకే బాగా ఆలోచించి సినీ ఇండస్ట్రీకి చెందిన ఒక కీలకమైన వ్యక్తికి బాధ్యతలు అప్పగించాం. దిల్ రాజు అనే వ్యక్తి ఇవాళ ఒక బ్రాండ్ మార్క్ లాంటి వారు. ఇండస్ట్రీలో పనిచేసే కార్మికులకు ఎంతో మంది ఉన్నారు. అంజయ్య ప్రభుత్వ హయాంలో సినీ ఇండస్ట్రీని హైదరాబాద్ తీసుకొచ్చే క్రమంలో ఫిల్మ్ నగర్ లో స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. పద్మాలయ, రామానాయుడు స్టూడియోస్ కు కూడా ప్రభుత్వం తరపున స్థలాన్ని కేటాయించాం. ప్రొడ్యూసర్ నుంచి మొదలు పెడితే కింది స్థాయి కార్మికుడి వరకు బాగుండాలని కోరుకునేది కాంగ్రెస్ పార్టీ ఒకటి అన్నారు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు వ్యయ ప్రయాసలు కూర్చి దేశ విదేశాల నుంచి వస్తుంటారు. కానీ స్వామివారి దర్శనం, వసతి గదుల విషయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. ఇక రద్దీ రోజుల్లో సామాన్య భక్తుల దర్శనం కోసం ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వరకు వేచి ఉండాల్సి వస్తుంది. ఈ మేరకు సామాన్య భక్తులకు దర్శనం మరింత త్వరగా పూర్తయ్యేందుకు టీటీడీ కీలక అడుగులు ముందుకు వేస్తోంది. ఈ మేరకు టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో దర్శన టోకెన్ పొందటం, తిరిగి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోకి ప్రవేశించేందుకు ఫేస్ రికగ్నిషన్ ఎంట్రీ విధానాన్ని తీసుకువస్తుంది. ఈ మేరకు తిరుమలలో డెమో కూడా పూర్తయినట్లు ఈ మేరకు T T D chairman B R Naidu X ఖాతాలో ట్వీట్ చేశారు. తిరుమలలో ఓ సంస్థ డెమో ఇచ్చింది. సంధ్యా థియేటర్ ఘటనలో allu arjun కు పోలీసులు నోటీసు జారీ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు హాజరు కావాలని పోలీసులు తెలిపారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై allu arjun ను పోలీసులు రేపు విచారించనున్నారు. ఇక ఈ కేసు విషయంలో పోలీసులు మొత్తం పద్దెనిమిది మందిపై కేసు నమోదు చేశారు. ఇందులో allu arjun ఏ లెవెన్ గా ఉన్నారు. అయితే ఇటీవలి allu arjun ను పోలీసులు అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. దీంతో హైకోర్టు allu arjun కి నాలుగు వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. డిసెంబర్ నాలుగున Pushpa two cinema premiere show సందర్భంగా సంధ్యా థియేటర్లో విషాదం చోటు చేసుకుంది. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా allu arjun కుటుంబ సభ్యులతో సినిమా చూడటానికి వెళ్లారు. దీంతో అభిమానులు ఎక్కువగా థియేటర్ దగ్గరికి చేరుకోవడంతో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. ఇక ఆమె కుమారుడు శ్రీతేజ్ కూడా తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం శ్రీతేజ పరిస్థితి విషమంగా ఉంది.